ఇల్లు అలగ్గానే పండగ కాదు, ముందుంది ముసళ్ల పండగ అనే నానుడి ఇప్పుడు అక్కడ అచ్చుగుద్దినట్టుగా సరిపోతోందట. అవకాశం వచ్చిందో అవకాశం కల్పించుకున్నారో కానీ పదవి మాత్రం దక్కింది. పీఠం మీద టీవీగా కూర్చుంటున్నా మరో పక్క సమయం లేదు మిత్రమా అంటూ పలకరిస్తున్నాయట అక్కడ కార్పొరేషన్లోని సమస్యలు. కార్పొరేషన్ పదవి దక్కించుకున్న వెంటాడుతున్న సమస్యలేంటి? Let's watch.
సరిగ్గా 40 రోజుల క్రితం కల సాకారమైంది ఆ నేతకి. గత 4 ఏళ్లుగా కళ్ళెదుటే మరొకరు మేయర్గా కూర్చుంటే ఆ స్థానంలో నేను కదా కూర్చోవాల్సింది అంటూ లోలోన మదనపడిన ఆ నేత అవకాశం కోసం వేచి చూసినా ఇక తనకు ఆ పదవి దక్కదేమో అనుకుంటున్న తరుణంలో సాధారణ ఎన్నికల రూపంలో అవకాశం తన్నుకు వచ్చిందట. 2024 ఎన్నికల్లో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారం చేపట్టిన తర్వాత విశాఖ నగరపాలక సంస్థలో అప్పటి వరకు గుమ్మనంగా ఉన్న టీడీపీ నేతల మనసులు తేలికపడ్డాయట. ఎలాగైనా మేయర్ పదవిని వైసీపీ నుంచి లాక్కోవాలని టీడీపీ నేతలు వేసిన పాచికలు బాగానే పారాయి. దీంతో మేయర్ పీఠాన్ని టీడీపీకి చెందిన పీలా శ్రీనివాసరావు దక్కించుకున్నారు. విశాఖ మేయర్ పదవి కాలం మరో 7 నెలలే ఉన్నప్పటికీ ఎప్పుడొచ్చామన్నది కాదు అన్నట్లు తన మార్కును చూపిస్తానని అంటున్న కొత్త మేయర్ పీలా శ్రీనివాసరావు పలు సవాళ్లు స్వాగతం పలుకుతున్నాయట. రోజూ ఆ సమస్యలు శ్రీనివాసరావుకి వేలెత్తి చూపిస్తున్నాయట. ఇందులో ప్రధానంగా నానాటికి విస్తరిస్తున్న విశాఖపట్టణం పరిధిలోని ప్రభుత్వ స్థలాల కబ్జాలు, వాటిపై పెండింగ్లో ఉన్న కోర్టు కేసులు పీలా శ్రీనివాసరావుకు తలనొప్పిగా మారాయట. జీవీఎంసీ పరిధిలో అన్ని విభాగాలకు కలిపి సుమారు 800 కేసులున్నట్లు సమాచారం. 8 జోన్లలో అత్యధికంగా టౌన్ ప్లానింగ్ కి సంబంధించినవే ఎక్కువ కేసులు పెండింగ్లో ఉన్నాయట. విశాఖ నగరంలోని శ్మశాన వాటికలు, కార్పొరేషన్కి చెందిన ఖాళీ స్థలాలు, పార్కులు, సామాజిక భవనాలు, డ్రైనేజీలు ఇలా అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న వివాదాల నుంచి పెద్ద పెద్ద సమస్యల వరకు పలువురు కోర్టులను ఆశ్రయించడం జరుగుతోంది. వీటికి సంబంధించిన కార్పొరేషన్ తరపున కోర్టులో ఎప్పటికప్పుడు కౌంటర్లు దాఖలు చేయాల్సిన పరిస్థితి కార్పొరేషన్ అధికారులపై ఉంది. ఇదిలా చేయాలంటే కార్పొరేషన్లో 8 మందితో న్యాయవాదులతో కూడిన స్టాండింగ్ కౌన్సిల్ అవసరముంది. గతంలో ఉన్న స్టాండింగ్ కౌన్సిల్ని మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గం కొద్ది నెలల క్రితం రద్దు చేసింది. స్టాండింగ్ కౌన్సిల్ ఏర్పాటులో పూర్తి పారదర్శకత ఉండాలని జీవీఎంసీ పాలక మండలి భావించింది. పాలకవర్గంలోని వారికి స్టాండింగ్ కౌన్సిల్లోకి తీసుకునే న్యాయవాదులకు ఎలాంటి కుటుంబ సంబంధాలు ఉండకూడదు. గతంలో ఏర్పాటు అయిన స్టాండింగ్ కౌన్సిల్ నియామకంపై విమర్శలు రావడంతో అప్పట్లో దాన్ని పాలక మండలి రద్దు చేసింది. తిరిగి కొత్త స్టాండింగ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ అడుగులు మాత్రం ముందుకు పడటం లేదట.
జీవీఎంసీ పరిధిలో ఆక్రమణదారులు నిబంధనలను తుంగలోకి తొక్కి చేస్తున్నారు. అక్రమ కట్టడాలు, టీడీఆర్లలో అవకతవకలు, విలువైన భూముల్లో వివాదాలు, ఇలా అనేక సమస్యలున్నాయి. మరోపక్క పెరిగిపోతున్న ట్రాఫిక్, జనాభా పెరుగుదలకు అనుగుణంగా తాగునీటి సౌకర్యం ఏర్పాటు, వీధి దీపాల నిర్వహణ, రోడ్ల విస్తరణ, పార్కుల నిర్వహణకు అడ్డంకులు, ఇలా అనేక రకాల సమస్యలు విశాఖ మున్సిపల్ పాలక వర్గానికి ఊపిరాడనీయకుండా చేస్తున్నాయట. వాటిని అధిగమించి ఏరి కోరి తెచ్చుకున్న పదవికి న్యాయం చేయాలంటే మాత్రం కొత్త మేయర్ పీలా శ్రీనివాసరావు దూకుడు పెంచాల్సిందే అంటున్నారు ఆయన అనుచరులు. ఇప్పటివరకు ప్రస్తావించిన సమస్యలు ఒక ఎత్తైతే జీవీఎంసీని పట్టి పీడిస్తున్న మరో సమస్య కొద్ది నెలలుగా పూర్తిస్థాయి కమిషనర్ను నియమించలేకపోవటమే అంటున్నారు పుర ప్రజలు, ప్రజాప్రతినిధులు. సుమారు 6 నెలలుగా కమిషనర్ పోస్టుకి సమర్థవంతమైన ఐఏఎస్ దొరకలేదట. ఇన్ఛార్జ్ కమిషనర్ పాలనలోనే జీవీఎంసీ నడుస్తోంది. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ హరేందిర ప్రసాద్ ఇన్ఛార్జ్ కమిషనర్గా కొనసాగుతున్నారు. దీనిపై ఇటీవల నిర్వహించిన జీవీఎంసీ జనరల్ బాడీ మీటింగ్లో కూడా పెద్ద చర్చే సాగింది. జీవీఎంసీ అభివృద్ధి చెందాలన్నా, సమస్యలు కొలిక్కి రావాలన్నా కూడా పూర్తి స్థాయి కమిషనర్ కావాలని ప్రతిపక్ష, విపక్ష కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు కూడా ప్రస్తావించడం శోచనీయంగా మారింది. ఇదే కౌన్సిల్ మీటింగ్లో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ కమిషనర్ నియామకం అంతా ఆషామాషీ కాదన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన విశాఖ మున్సిపల్ కార్పొరేషన్, రాష్ట్రంలోని అత్యధిక ఆదాయమున్న విశాఖ కార్పొరేషన్ ని నడిపించాలంటే సమర్థత, లౌక్యం ఉండాల్సిన ఐఏఎస్ కావాలన్నారు. అలాంటి అధికారి కోసం వెతుకుతున్నారట ప్రభుత్వ పెద్దలు. మరి ఎప్పటికి దొరుకుతారో అలాంటి అధికారి? ఈలోగా పుణ్యకాలం కాస్త పూర్తవుతుందని విమర్శిస్తున్నారు ప్రతిపక్ష పార్టీలు. మొత్తానికి మేయర్ పీఠంపై కూర్చున్నాక ముందుకు పోవాలంటే సమస్యలు అడుగడుగునా మేయర్కి అడ్డు తగులుతున్నాయట. మరి వీటిని అధిగమిస్తారా, లేక సర్లే ఏదైతే అది అయ్యింది, కాలం ఎవరి కోసం ఆగదు, అవ్వాల్సింది అవ్వక పోదు అంటూ వేదాంతం మాట్లాడుతారో వేచి చూడాలి.